మహా ఉన్నతుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. తండ్రి, మీరు మమ్మల్ని మీ వాక్కు ద్వారా హెచ్చరిస్తూ లోకంలో మేము ఏ రీతిగా బ్రతకాలి, ఏ రీతిగా జీవించాలి అనే హెచ్చరికలు మాకు చేస్తూ ఉన్నందుకై స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. అద్భుతాలు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు మీరు. మీ అపారమైన కృప కనికరమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను. ఎవరైనా హెచ్చరికకి లోబడని బిడ్డలు ఉంటే పూర్తిగా వారు హెచ్చరికకు విధేయత చూపెట్టి జీవించున్నట్లుగా కృప చూపెట్టండి. తండ్రి, బిడ్డలు మీ వాక్యానికి పరిపూర్ణమైన విధేయత కలిగి జీవించాలి. పనికిరాని లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి జీవించకూడదు. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఏప్రిల్ మాసం 15వ తారీఖు 2025 మంగళవారం. ప్రియులారా, హెచ్చరిక అనేటటువంటిది చాలా గొప్ప విషయం. చాలామంది హెచ్చరిక చేయకపోవడం వలన దారి తప్పి తిరుగుతున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, అపోస్తులుడైన పౌలు తీతుకు పత్రికకు మొదటి అధ్యాయము 9వ వచనం, తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు మనుషుల మాట ఖండించుటకును శక్తిగలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనువాడై ఉండవలెను. దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. ఒక విశ్వాసి లేక ఒక సేవకుడు తాను అధ్యక్ష పదవిని లేక దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండాలి. దేవుని యొక్క మందిరాన్ని నడిపించేటటువంటి వాడు, ప్రియులారా, దేవుని గృహ నిర్వాహకుడు నిందారహితుడై ఉండాలి. స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానీయు, కొట్టువాడును, దుర్లాభమును అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థ బుద్ధి కలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశానిగ్రహము కలవాడునై ఉండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకు, ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనువాడై ఉండాలి. ప్రియులారా, ఒక వ్యక్తి హెచ్చరించువాడుగా కావాలి అంటే ఇన్ని శ్రేష్టమైన లక్షణముల వ్యక్తి కలిగి ఉండాలి. కాబట్టి ఈ రోజున ఈ లక్షణాలు కలిగిన వారు ఎవరు కూడా కనిపించడం లేదు. అందుకే సంఘాలలో ప్రజలను హెచ్చరించలేకపోతూ ఉన్నారు, గద్దించలేకపోతున్నారు, బుద్ధి చెప్పలేకపోతూ ఉన్నారు. హెచ్చరిక లేకపోతే ప్రజలు పూర్తిగా పాడైపోతారు. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు అక్కడక్కడ కొన్ని గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు ఏమిటంటే, యు ఆకారంలో ఉంటే మీరు యూటర్న్ చేసుకోవాలని, ఎల్ ఆకారంలో ఉంటే మీరు ముందుకెళ్ళిన తర్వాత ఎడమ చేతి వైపు మీరు తిరగాలి అనే ఆ గుర్తులు చాలా ఉంటాయి. హెచ్చరికలు అవన్నీ కూడా. దేవుని పిల్లలైన మనకు కూడా ఆత్మీయంగా హెచ్చరికలు చాలా అవసరం. నేను భక్తి కలిగిన వాడను, భక్తి కలిగిన దానను అని అంటే సరిపోదు. భక్తిలో ఏది ఎలాగ పాటించాలి, ఎలాగ మనము జీవించాలి అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఎవరైనా భక్తుడు మిమ్మల్ని హెచ్చరించినప్పుడు, ఒక నిజమైన పద్ధతి కలిగిన భక్తుడు మిమ్మల్ని హెచ్చరించినప్పుడు లోబడటం చాలా మంచిది. ఎదిరిస్తే మీరు ఒకవేళ మీరు ఎదిరించడం మంచిది, నేను ఎదిరించాను, నాకు ఆ కెపాసిటీ ఉంది అని అనుకుంటే మీరెంత మోసపోతున్నారో ఆలోచించాలి. కాబట్టి హెచ్చరిక అనేది చాలా ప్రాముఖ్యమైనది. దావీదు అంటున్నాడు, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు.
ఆలోచనలన్నింటినీ ఆయన సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడై ఉన్నాడు అని అంటాడు. అనగా మమ్మను హెచ్చరిక చేయుచున్నాను, మిమ్మను హెచ్చరిక చేయుచున్నాను. 9వ వచనంలో మొదటి మాట. కాబట్టి ప్రభు పిల్లలైన మనము ఆలోచించాల్సింది, నాకెంత వాక్యము తెలిసినా, నేనెంత ప్రార్థన చేసినా, ఎన్ని ఉపవాసాలు నేనున్నా, నన్నెవరైనా భక్తులు హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరిక దగ్గర ఆగి నిజమే కదా అని ఆలోచించి వారు దేని విషయమై నన్ను హెచ్చరించారో దాని విషయంలో నన్ను నేనే సరిచేసుకోవడం మంచిది. రోడ్డు మీద హెచ్చరిక గుర్తులు వేసినప్పుడు పాటించకుండా మన ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తే ఎక్కడో ఒక దగ్గర ప్రమాదం జరుగుతుంది. అప్పుడు అంటారు ఇతడు రోడ్డు రూల్స్ని పాటించలేదు అని. కాబట్టి హెచ్చరిక చాలా ముఖ్యం. తరువాత దావీదు అంటున్నాడు, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడై ఉన్నాడు అని అంటాడు. దేవుడు హృదయాలను పరిశోధించేవాడు, హెచ్చరిక చేసేవాడు, హృదయాలను కూడా పరిశోధించేటటువంటి వాడు. హృదయపూర్వకంగా అనేటటువంటి మాట ఆలోచించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, అందరి హృదయములను పరిశోధించే దేవుడని. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం 17వ వచనంలో ఈ రీతిగా దావీదు గారు చెప్తారు. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాలు 29:17లో, నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతులయందు ఇష్టపడుచున్నావని నేనెరుగుదును. దేవుడు హృదయాలను పరిశోధించి ఏం చేస్తాడు అంటే వారి హృదయంలో యథార్థత ఉందా లేదా అని, మోసముందా, కపటముందా, అన్యాయముందా, అక్రమముందా అనేటటువంటిది ప్రభుల వారు హృదయ పరిశోధన చేస్తాడు. దేవుని బిడ్డలుగా ఆలోచించవలసిన విషయం, నేను దేవుని నమ్ముకున్నాను అంటే సరిపోదు, నేను బాప్తీసం పుచ్చుకున్నానంటే సరిపోదు, నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, పేరు కూడా మార్చుకున్నాను అంటే సరిపోదు. దేవుడు మన హృదయములను పరిశోధించే దేవుడు.
నా హృదయాన్ని దేవుడు పరిశోధించినప్పుడు నా హృదయము యథార్థంగా ఉంటుంది, యథార్థంగా ఉంటుంది. నా హృదయము దేవుడు పరిశోధించినప్పుడు నా హృదయంలో యథార్థత లేకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా అవసరం. యథార్థత లేకపోతే దేవుడు మనలను ఇష్టపడడు. దేవుడు మనల్ని ఇష్టపడడు. నీవు ఇష్టపడచ్చు దేవుణ్ణి, కానీ దేవుడు ఇష్టపడడు. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవి అన్నీ మనపూర్వకంగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనపూర్వకంగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను. అంటే యథార్థమైనటువంటి హృదయం దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా దేవుడు మన హృదయాలను పరిశీలన చేసినప్పుడు మన హృదయం యథార్థ ఉంటే గనక దేవుడు మనల్ని ఇష్టపడుచున్నాడని తెలుసుకోవాలి. దేవుడు మన పట్ల ఇష్టాన్ని కలిగి ఉంటే మనకు ఇవ్వవలసిన ప్రతి ఒక్కటి ఆయన అనుగ్రహిస్తాడు. అంతేకాదు, మనపూర్వకంగా దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులు నీకు మనపూర్వకంగా ఇస్తారు. యథార్థవంతుడు ఎప్పుడు కూడా దేవునికి మనస్ఫూర్తిగా ఇస్తూ ఉంటాడు. యథార్థవంతుడు ఎప్పుడు కూడా దేవునికి మనస్ఫూర్తిగా ఇస్తూ ఉంటాడు. తీసుకునేది కాదు, ఇస్తూ ఉంటాడు. దయచేసి గమనించాలి. చాలామందికి తీసుకోవడమే తెలుసు, దేవునికి ఇవ్వడం తెలియదు. దేవునికి ఇవ్వడం లేదంటే నీ లోపల యథార్థత లేదు అని దాని అర్థం. ఈ విషయాన్ని గమనించి ఆ రీతిగా మనము జీవింతుముగాక. ఆమెన్, ఆమెన్.